నింగి చిందించే నింగి చిందించే చెమట చుక్కలతో పరవశించి పులకించేను ఈ నేల తల్లి. నింగికి నేలకి కలిగిన సంతానమే ఈ పాడి పంటలు, ఈ పసిడి పంటలు. ఈ పాడి పంటలు మనకు మనల్ని పోషించే ధాన్యాగారం, మనల్ని పెంచే ధన భాండారం, ధన భాండాగారం. ఇదే ఈ ప్రకృతికి పుట్టే సంతానం. దీన్ని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. చూడండి, ఈ ఒక్క పంటనే కాదు, పంట వ్యవసాయం అనేది ఏదైనా ప్రకృతికి పుట్టే సంతానమే వ్యవసాయం. చూడండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. Thank you, bye.